అందరికీ నమస్కారం. కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. ఈ కావ్య పఠనాన్ని శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు ధారావాహిక ప్రసంగంగా చేస్తున్నారు. ఈరోజు 48వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. వితత శుంభద్యశ విశ్వపాలనరతా దాక్షాయణీ వల్లభ శతారీ విజితమీనధ్వజ వీరభద్రజనక శ్రీమద్ధరినాయక మహాత్మా విగత మృత్యు శివ విస్తృతాత్మ విభవ కైవల్య సంధాయకా కృపాబ్ధి వినుత చారిత్ర కృపీటయోని నయన నూతన ప్రభాభృత్తనూకపర్ది గిరిసదన ప్రమద గణవర పరమపురుష భుజగభూష పశుపతి శంభూదర కరమహిత సహిత శంకర సురమాన్యవరద సిదిగళ శశిమౌళి నమస్కృతులు నీకు. ఇది పరమశివునికి ప్రార్థన. కందగీత మత్తేభ గర్భిత సీసము. ఇందులో ఉన్న చమత్కారం అది. పైకి సీసం కనిపిస్తుంది, లోపల మత్తేభ పద్యం ఉంది, అలాగే గీత పద్యంలో కందం కూడా ఉంది. పైకి గీతం తేటగీత కనిపిస్తుంది, లోపల కంద పద్యం ఉంటుంది. ఇలా కంద గీత మత్తేభ గర్భిత సీసం, పైకి సీసమే అంతే, లోపల మాత్రం ఇలా ఛందస్సులో ఇంకో ఛందస్సు ఉందన్నమాట. సీసం అనే ఛందస్సు లోపల మత్తేభం ఉంది, తేటగీత అనే ఛందస్సు లోపల ఛందోపద్యం లోపల కందం ఉంది. ఇది కవులు తమ ప్రతిభా విశేషాలను వ్యక్తపరచడానికి ఇలాంటి ఛందస్సులో ఇలాంటి గర్భ కవిత్వాన్ని రాస్తూ ఉంటారు. అలా ఈ కవి కావ్యంలో ఎక్కడో అక్కడ ఇలాంటి పద్యాలు రావటం సాంప్రదాయం. అలాంటివి కావ్యాల్లో, ముఖ్యంగా కావ్యాల్లోనే, శతకాల్లోనూ లేకపోతే ఇలా చిన్న చిన్న వాటిల్లో వస్తాయని అనుకోలేం, కానీ కావ్యాల్లో మాత్రం ఇలాంటి పద్యాలు తప్పకుండా వస్తాయి. కొన్నిసార్లు కొంతమంది అలా వాడారు, కొంతమంది అసలు అంటుకోని వాళ్ళు కూడా ఉన్నారు, లేరు అని అనడానికి లేదు. ఇలాంటి ఛందస్సుని వాడుకున్నారు. అలాగే ఈయన బంధాలు కూడా, బంధ కవిత్వాన్ని కూడా వాడాడు. ఇవాళ రెండు చెప్పుకోబోతున్నాం. ఒకటి గర్భ సీసాన్ని, కందగీత మత్తేభ గర్భిత సీసం, ఇంకొకటి నాగబంధం. నాగబంధంలో కందద్వయ గర్భిత చంపక నాగబంధం ఉంది. అక్కడ చంపకం పైకి చంపకమాల పద్యం కనిపిస్తుంది, లోపల రెండు కందాలు ఉన్నాయి, మొత్తంగా నాగబంధం ఉంది. నాగబంధాన్ని వివరించడం కూడా కొద్దిగా కష్టం అవుతుంది ఇలాంటి వాటిల్లో, అది చూస్తే కానీ అర్థం కాదు నిజానికి. సరే చూద్దాం. ముందు కందగీత మత్తేభ గర్భిత సీసాన్ని చూద్దాం. వితత శుంభద్యశ విశ్వపాలనరత దాక్షాయణీ వల్లభాక్షతారీ విజితమీనధ్వజ వీరభద్రజనక శ్రీమద్హరిన్నాయక మహాత్మా విగత మృత్యు శివ విశ్రుతాత్మ విభవ కైవల్య సంధాయక కృపాబ్ధి వినుత చారిత్ర కృపీటయో నినయనా నూత్న ప్రభావృత్తనోకపర్ది గిరిసదన ప్రమథగణవర పరమ పురుష భుజగభూష పశుపతి శంభూదరకర మహిత సహిత శంకర సురమాన్యవరద స్థితికళ శశిమౌళి నమస్కృతులు నీకు. ఇది ఈ పద్యం. పైన సీసంలో వి అనే అక్షరాన్ని వితత అన్నప్పుడు మొట్టమొదటి పాదంలో వీని, రెండో పాదంలో కూడా వీని, మూడో పాదంలో కూడా వీని, ఇలా ఒక్కొక్క అక్షరాన్ని తీసేసి చివర ఆ పాదం చివరిలో క్షతారి, మహాత్మ, కృపాబ్ధి, కపర్ది అనేటువంటి సంబోధనలు తీసేస్తే అది మత్తేభ పద్యం అవుతుంది. అంటే సీసంలో పెద్ద పాదంలో రెండు లైన్లు కలిగినటువంటి పెద్ద పాదంలో మొదట ఒక అక్షరాన్ని, చివర మూడు అక్షరాలని తీసేస్తే అది మత్తేభ పాదం అవుతుంది. అది ఇక్కడ విశేషం. ఇలా ఈ నాలుగు పాదాలు మత్తేభం వచ్చేస్తుంది. చూద్దాం. వితత, వితత అంటే విశాలమైనటువంటి వితత. శుంభత్ యశ, ఒప్పుతున్నటువంటి ప్రకాశిస్తున్నటువంటి కీర్తి కలవాడా. వితత శుంభత్ యశ, ఇది పరమేశ్వరుని పరంగా పరమేశ్వరుని ప్రార్థన. వితత శుంభత్ యశ, విస్తారమైనటువంటి లేదా విశాలమైనటువంటి ప్రకాశించేటువంటి యశస్సు గలవాడా, కీర్తి గలవాడా అని. విశ్వ పాలన రత, విశ్వపాలన, సమస్త సంసారాన్ని సమస్త ప్రపంచాన్ని కూడా పరిపాలించాలనేటువంటి ఆసక్తి కలిగిన వాడా, పాలించుట యందు ఆసక్తి కలిగినటువంటి వాడా. దాక్షాయణి వల్లభ, దాక్షాయణి అంటే దక్షుని యొక్క కుమార్తె దాక్షాయణి సతీదేవి. దాక్షాయణి వల్లభ, సతీదేవి యొక్క భర్త అయినటువంటి ఓ శివ. క్షతారి, క్షతారి అంటే సంహరింపబడిన లేదా నరకబడిన శత్రువులు కలిగిన వాడు, అంటే శత్రువుల్ని జయించాడు అని. క్షతారి, హరి అంటే శత్రువులు. క్షతారి. విజిత మీనధ్వజ, విజిత మీనధ్వజ, మీనధ్వజుడిని జయించినవాడు. మీనధ్వజుడు ఎవరు? మన్మధుడు. మన్మధుడిని జయించినవాడు. వీరభద్ర జనక, వీరభద్రుడు, వీరభద్రుని యొక్క తండ్రి వీరభద్ర జనక. వీరభద్రుని యొక్క కథ అదంతా మనకు తెలుసు. ఆయన శివుని యొక్క జటాజూటం నుండి పుట్టినవాడు. అది దక్షయజ్ఞం సందర్భంగా వీరభద్రుడు ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేయడం నిమిత్తమే పుట్టాడు. ఆ కథ వినుంటారు బహుశా. అలా వీరభద్రుని యొక్క తండ్రి ఈయన శివుడు. శ్రీమద్ హరినాయక, శ్రీమత్ సంపత్కరమైనటువంటి హరిత్ నాయక, హరిత్ అంటే దిక్కు, ఈశాన్య దిక్కుని హరిత్తు అంటారు. హరినాయక ఈశాన్య దిక్కుకి ఈయన అధిపతి నాయకుడు అని. మహాత్మా, సరే గొప్పవాడు అని, గొప్ప మహానుభావుడు అయినటువంటి వాడు అని చెప్పటం. విగత మృత్యు, మృత్యువును జయించిన వాడు. విగత మృత్యు, మృత్యుదేవత జయించినటువంటి వాడు, మృత్యుదేవతను జయించినటువంటి వాడు విగత మృత్యు. శివ, శివుడు అనేటువంటి నామం కలిగినటువంటి వాడు. విస్తృత ఆత్మ విభవ, విస్తారమైనటువంటి విరివి అయినటువంటి ఆత్మ విభవం కలిగిన వాడు, ఆత్మ వైభవం కలిగినటువంటి వాడు, చిత్త వైభవము అనొచ్చు లేకపోతే. కైవల్య సంధాయక, కైవల్య సంధాయకుడు, మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు అని. కైవల్యం అంటే మోక్షం, మోక్షాన్ని ఇచ్చేవాడు అని. కృపాబ్ధి, కృప అంటే దయ, అబ్ధి అంటే సముద్రం, దయకు సముద్రం వంటి వాడు అని కృపాబ్ధి. వినుత చారిత్ర, వినుత చారిత్ర, వినుత అంటే కొనియాడబడినటువంటి నడవడిక కలిగినటువంటి వాడు, చరిత్ర కలిగినటువంటి వాడు. వినుత చారిత్ర. కృపీటయోని అగ్నినేత్రం కలిగినటువంటి వాడు. కృపీటయోని నయన అన్నాడు. నయనం అంటే కన్ను, కృపీటయోని అంటే అగ్ని, అగ్ని నయనం కలిగిన, అగ్నినేత్రం కలిగినటువంటి వాడు. ముక్కన్ను కదా ఆయనది, మూడో కన్ను కదా కలిగిన వాడు. నూత్న ప్రభాభృత్ తనూకవర్ధి. నూత్న ప్రభాభృత్, నూత్న కొత్తదైనటువంటి ప్రభాకాంతులను భృత్ భరించినటువంటి తను కలిగినటువంటి వాడు, శరీరం కలిగినటువంటి వాడు అని. కపర్ది అంటే జటాజూటం కలిగినటువంటి వాడు అయినటువంటి శివుడు. కపర్ది అంటే శివుడికి పేరు, ఎందుకంటే జటాజూటం ఉంటుంది కాబట్టి ఆయన కపర్ది అంటారు. కపర్ది. గిరి సదన, కైలాసం ఇల్లుగా కలిగినటువంటి వాడు. గిరి సదన, గిరి సదనం కలిగినటువంటి వాడు. ప్రమద గణవర, ప్రమద గణాల్లో అగ్రేసరుడు, శ్రేష్ఠుడు. పరమపురుష, పరమపురుషుడు, పురుష శ్రేష్ఠుడు అని. భుజగ భూష, పాముల్ని భూషణంగా కలిగినటువంటి వాడు అని. పశుపతి, ప్రాణులందరికీ కూడా పతి అని పశుపతి. శంకర, పశుపతి శంభు. శంభు అనేది నామము. పశుపతి, శంభు ఇలాంటివన్నీ కూడా పేర్లే. దరకర, దరకర అంటే భయంకరమైనటువంటి మహిత, శూలాయుధంతో సహిత కూడుకున్నటువంటి వాడు. మహిత అనే దానికి శూలాయుధం అని అర్థం ఉన్నదట. ఇక్కడ నిజానికి మహిత అంటే మనం చాలా గొప్ప అని అర్థం చెప్పుకోవచ్చు, కానీ అక్కడ మహిత అనే దానికి విశేష అర్థం శూలాయుధం అని ఉన్నది. అందువల్ల శూలాయుధం అనే చెప్పాలి. మహిత సహిత అంటే శూలాయుధంతో కూడినవాడు అని. శంకర. సురమాన్య, దేవతల్లో శ్రేష్ఠులైనటువంటి వాళ్ళ సురమాన్య వరద, వాళ్ళకు వరాలు ఇచ్చేటువంటి వాడు. వరద, సురమాన్యులకు వరాలు ఇచ్చేటువంటి వాడు. స్థితిగళ, తెల్లనైనటువంటి కంఠం కలిగినటువంటి వాడు. శశిమౌళి, చంద్రుడు తల మీద ఉన్నటువంటి వాడు. అటువంటి పరమశివునికి నమస్కృతులు, నీకు నమస్కృతులు, నీకు నమస్కారములు. ఇది దీని భావం. పరమశివుణ్ణి ప్రార్థించడమే ఈ పద్యంలో ఉన్నది. విశేషం వల్ల ఏంటంటే ఛందో విశేషం. ఛందస్సు అంతా గర్భవృత్తాలు ఉన్నాయి దీంతో, అలాగే గర్భమత్తేభం, గర్భకందం ఇలా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో ఇందాక చెప్పాను. ఒక అక్షరం వదిలిపెట్టాలి మొదట్లో ప్రతి పాదంలో, అలాగే చివరిలో 3 అక్షరాలు వదిలిపెట్టాలి. అలా ఒక పాదం ఏర్పడుతుంది, అది మత్తేభం అవుతుంది. అది ఎలా ఏర్పడిందో మత్తేభాన్ని కూడా ఒకసారి చూద్దాం, చదివితే తెలుస్తుంది. భావం అదే భావం ఉన్నా ఆ భావాన్ని ఎలా చివరి సంబోధనలే కాబట్టి వదిలేస్తే చివరి సంబోధనలే కాబట్టి వదిలేయచ్చు, అందుకే వదిలేశాడు ఆయన. ఆ చివరి మూడు అక్షరాలను అలా వాడుకున్నారు. మొదటి అక్షరం ఎలా వదిలేశారంటే వితత తత, తత అన్న వితత అన్న ఒకటే దాదాపుగా. అందువల్ల ఇలాంటి అర్థాలు ఉన్నాయి కాబట్టి విజయిత జిత, విగత గత, వినుత నుత. వినుత అన్న నుత అన్న అదే. కాకపోతే విశేషంగా పొగిడేదాన్ని వినుత అన్నాము, నుత అంటాం, పొగుడతాం, పొగడడం అనే అర్థం ఉంటుంది. వి పోయినందువల్ల దాంట్లో అర్థంలో ఏం తేడా రాదు. అందువల్లే వితత విజిత విగత వినుత అని వాడారు. ఆ వీలన్నీ తీసేస్తే మీకు మిగతా పద్యం ఇలా తయారైంది. ఎలా తయారైందో చూడండి. ఇటు ఒక అక్షరం తీసేశారు వి అనేది, అటేమో మూడు అక్షరాలు తీసేశారు. పద్యాన్ని చూద్దాం. తతసుంభద్యశ విశ్వపాలనరత దాక్షాయణీ వల్లభ. ఇక్కడ క్షతారి అనేది తీసేశారు. ఆ మొదట తత అన్నప్పుడు వి తీసేశారు. వితత బదులు తత అని వాడారు అంతే. జితమీన ధ్వజ వీరభద్ర జనక శ్రీమద్ హరినాయక. ఇక్కడ కూడా హరినాయక అన్న తర్వాత మహాత్మా అని ఉంది, ఆ మహాత్మా తీసేశారు. అక్కడ విజితలో వి తీసేశారు, అందువల్ల జితమీన ధ్వజ అని మొదలైంది. గత మృత్యు శివ విస్తృత ఆత్మ విభవ కైవల్య సంధాయక. ఆ సంధాయక తర్వాత కృపాబ్ధి అని ఉంది, ఆ కృపాబ్ధి అనేది వదిలేశారు అంతే. ఈ విగతలో వి పోయింది. గత మృత్యు శివ విస్తృత ఆత్మ విభవ కైవల్య సంధాయక నుత చారిత్ర కృపీటయో నినయనా నూతన ప్రభావృత్తను. ఇక్కడ కపర్ది అనేది వదిలేశారు. మొదట్లో వినుతలో వి తీసేశారు, అందువల్ల నుత చారిత్ర వినుత పోయింది, వి పోయింది కాబట్టి నుత మొదలైంది. నుత చారిత్ర ఇక్కడ విశేషం ఏమిటంటే ఆ రెండో అక్షరం ప్రాస రావాలి కాబట్టి అన్ని తాలు ఉన్నాయి. తత జిత గత నుత. అలాగే ఇక్కడ మళ్ళీ యతి స్థానం కూడా సరిగ్గా ఉండాలి. అలా పద్యాన్ని ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. అంటే రెండో అక్షరం ఎతి రావాలని, అలాగే నియమిత అక్షరం ఏదో ఉంటుంది కాబట్టి దానికి అక్కడ ఎతి రావాలని ముందుగానే దాన్ని నిర్ణయించుకుని చేసుకోవాలి. ఇది ఒక చిత్రమైనటువంటి ప్రయోగం. అలాగే గర్భగంధంలో కూడా అలాగే ఉంది చూడండి. గర్భగంధం ఎలా ఉంటుందంటే తేటగీతిలో నుంచి, తేటగీతి మొదటి నుంచి మొదలు పెట్టారు గిరి సదన అని. రెండో లైన్లో శంభు వరకు వచ్చింది. అలాగే మూడో లైన్ మళ్ళీ తరకర అని మొదలు పెట్టారు అక్కడి నుంచి కంటిన్యూషన్లో. ఆ తర్వాత శశిమౌళి వరకు వదిలారు, రాసి వదిలేశారు. ఆ తర్వాత నమస్కృతులు నీకు అనేది వదిలేశారు పూర్తిగా.
మిగతా అంతా దీంతో సరిపోయింది. గిరిసదన ప్రమథ గణవర పరమ పురుష భుజగ భూష పశుపతి శంభూ తరకర మహిత సహిత శంకర సురమాన్య వరద సితిగళ శశిమౌళి. అంతవరకు మొత్తం అదే పద్యం సరిపోయింది గీత పద్యం. కేవలం నమస్కృతులు నీకు మాత్రమే వదిలేశారు. అక్కడ ఈ గీతంలో నుంచి కందాన్ని, సీసంలో నుంచి మత్తేభాన్ని తీసుకుని ఇలా గర్భమత్తేభ కందాలు రెండు కూడా అని పూర్తి చేశారు. తర్వాత పద్యం చూడండి. పరశివదాయ పార విభవా భవవర్ధన ధీవరా విభాసుర జనపాల మార మధుసూదన కమ్రయమీన దేవతా పరిభవదా విశారధర భార వినిర్మల భావ శంకరా చిర వినయా నగారినుత చేతన విష్ణు విధీన మానితా. ఈ పద్యం చంపకమాలలో ఉంది. దీంట్లో రెండు కంద పద్యాలు ఉన్నాయి. పైకి నాగబంధం ఉంది. నాగబంధాన్ని నేను ఇలా చెబితే మీకు అర్థం కాదు. మరి నాగబంధం ఎలా ఉంటుందంటే రెండు పడిగలు, అవి నాలుగు మెలికలు తిరిగి చివరి ఎక్కడో కలుస్తాయి. ఇటుపక్క నుంచి ఒక పాము, ఇటుపక్క నుంచి ఒక పాము ఉంటుంది. రెండు పాములు కూడా ఇలా నాగబంధాన్ని వేసుకోవడానికి మెలికలు తిరిగి ఉంటాయి. చాలా మెలికలు తిరిగి ఉండి చివరిలో మళ్ళీ తోకల దగ్గర కలుస్తాయి. ఇలా ఉన్నటువంటి దాదాపుగా ఎలా చెప్పాలంటే ఇది గుళ్ళల్లో అక్కడ ఇక్కడ నాగబంధాలు పెనవేసుకున్నటువంటి పాములు చూస్తూ ఉంటారు కదా, అలా నాగబంధం ఉంటుంది. దాంట్లో పడిగల దగ్గర ఎక్కడో ఒక చోట పదం మొదలవుతుంది. ఆ పాదం మొదలై అది మెలికలు తిరుక్కుంటూ చివరి దాకా వస్తుంది. అది మళ్ళీ మొదలు రెండవ పడిగ దగ్గరికి వెళ్తుంది. ఎలా చేయాలి అంటే చంపకవృత్తంలో మొదటి అక్షరం దగ్గర నుంచి వలపలి పడిగ మొదలుకుని దాపలి పడిగ వరకు క్రమం తప్పకుండా చదివితే అప్పుడు ఇది ఈ పద్యం వస్తుంది. ఇది బంధం. ఇది ఒక చిత్రం. యాక్చువల్గా చిత్రాన్ని గీసి చూపిస్తే తప్ప అర్థం కాదు. నేను ఇక్కడ చిత్రాన్ని గీసి చూపించలేను కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. రెండు పడిగలతో ఉండే రెండు పాములు మెలికలు తిరిగి కలుస్తాయి. ఒక పడిగ దగ్గర మొదలుపెట్టి అది మెలికలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ చివరి దాకా వస్తుంది, రెండో పడిగ మొదలు దాకా. ఇలా ఉండేటువంటి దాన్ని నాగబంధం అంటారు. దాంట్లో ఈయన మళ్ళీ రెండు అంతవరకు రాస్తే సరిపోతుంది నిజానికి. అందులో మళ్ళీ రెండు కందాలు రాశారు. నాగబంధమే ఎక్కువ అనుకుంటే ఆ నాగబంధ పద్యంలో మళ్ళీ రెండు కందాలు కూడా ఇమిడ్చారు. అది ఈయన సామర్థ్యం.
పరశివద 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 పరశివద, ఇక్కడ వర పర అని రెండు విభిన్నంగానే వాడుకున్నారు. కానీ వరశివద అన్నప్పుడు ఉత్కృష్టమైనటువంటి శివ మంగళములకు దా అంటే ఇచ్చువాడు అని. ఈయన నిజానికి ఏకాక్షర నిఘంటువులో ఉన్నటువంటి అర్థాలను కూడా చాలా వాడుకున్నారు. ఏకాక్షర నిఘంటువులు, ఏకాక్షరానికి ఒక అక్షరానికి ఒక అర్థం లాగా. వరశివ దా, దా అంటే ఇచ్చున్నది అని. వర శ్రేష్టమైనటువంటి శివ మంగళములను దా ఇచ్చున్నవాడు, ఇచ్చువాడు అని. అపార విభవ అనంతమైనటువంటి విభవం కలిగినటువంటి వాడు అని. భవవర్ధన సంసారాన్ని వృద్ధి చేసేటువంటి వాడు, ప్రపంచాన్ని వృద్ధి చేసేటువంటి వాడు అని. ధీవర బుద్ధి కలిగినటువంటి వాడు, బుద్ధిమంతుడు అని చెప్పడం. విభాసుర జనపాల, విభాసుర జనపాల అంటే వైభవములు గలవాడ, అపార విభవ భవవర్ధన ధీవర విభాసుర జనపాల. విభ అంటే కాంతి, ప్రకాశము. సురజనపాలుడు, సురజనానికి ఈయన పాలకుడు ప్రభువు అని, దేవతాజనానికి పాలకుడు ప్రభువు అని. సురజనపాల మార మదసూదన, మార మదసూదన, మార అంటే మన్మధుడు, మన్మధుని యొక్క మదాన్ని సూదన ఛేదించినటువంటి వాడు, ఆయన దహించాడు కాబట్టి, మన్మధుని దహించాడు కాబట్టి మార మద సూదన. కమ్ర యమీన దేవతా పరిభవత, కమ్ర మనోహరమైనటువంటి, యమీన యమి ఇన, యమీన అంటే మునీశ్వరుల యొక్క, అలాగే దేవతల యొక్క పరిభవము అంటే అవమానమును, దా అంటే ఇక్కడ ఛేదించువాడు అని అర్థం. విదారణ, విదారణం అంటే ఛేదించడం కదా, అందువల్ల దా అనే దానికి ఇక్కడ ఏకాక్షర నిఘంటువు ప్రకారం ఇక్కడ దా అనగానే ఇవ్వటం అనే అర్థం కాదు, ఛేదించడం అనే అర్థం కూడా ఉంది. అందువల్ల వాళ్ళ యొక్క అవమానాలను ఛేదించేటువంటి వాడు అని. విషార, విషాన్ని కలిగి ఉంటుంది కాబట్టి విషార అంటే సర్పం, ధర దాన్ని ధరించినటువంటి వాడు ఆయన భూషలుగా విషారధార, విషార ధర. భా రవి, భా రవి, భా అంటే కాంతి, ఏకాక్షరం. చూశారు కదా ఎన్ని పదాలు వస్తున్నాయి ఏకాక్షరాలు దీంట్లో. భా అంటే రవి, భా అంటే కాంతి, భా రవి, రవి అంటే సూర్యుడు, కాంతిలో సూర్యుడు వంటి వాడు అని. ప్రకాశంలో మనం ఇప్పటికీ సూర్యునే చెబుతాం కదా, అంతకు మించి కాంతి మనకు కనిపించదు సృష్టిలో. కాబట్టి అలాంటి అంత గొప్ప ప్రకాశం కలిగినటువంటి వాడు అని, కాంతి కలిగినటువంటి వాడు అని. నిర్మల భావ, నిర్మలమైనటువంటి భావ అంటే మనస్సు, భావజుడు అంటే మన్మధుడు అంటుంటాం కదా, ఆత్మజుడు అన్నదే కదా. సో భావ అంటే మనస్సు, మనస్సు కలిగినటువంటి వాడు, హృదయం కలిగినటువంటి వాడు. శంకర, శం కరోతి శంకర, శుభాన్ని కలిగిస్తాడు అని, అది నామం కూడా, శుభకరుడు అయినటువంటి వాడు. చిర వినయ, చిర వినయ, వినయం కలిగిన వాడు అంటే, వినయం అంటే విధేయత, వినయం అని కాదు ఇక్కడ. నయము అంటే నీతి, వినయము అంటే మిక్కిలి నీతి కలిగినటువంటి వాడు అని. చిర వినయ. నగారి, నగారి అంటే నగారి ఇంద్రుడు. నగ అంటే కొండ, కొండలకు శత్రువు ఆయన, పర్వతాలకు శత్రువు ఆయన, పర్వతాల యొక్క రెక్కల్ని ఖండించాడని కదా, అందువల్ల ఆయన నగారి ఇంద్రుడు. ఆయన చేత నుత కొనియాడబడిన చేతన ప్రాణులు కలిగినటువంటి వాడు, తెలియగలిగినటువంటి వాడు. ఇలా ఆయన ఇంద్రుడి చేత కొనియాడబడినటువంటి వాడు. విష్ణు విధీన, విష్ణువు విష్ణుదేవుడు నారాయణుడు, అలాగే విధి అంటే బ్రహ్మ, ఈన విధి ఈన విధీన, ఈన అంటే సూర్యుడు, విధి ఇన బ్రహ్మ సూర్యుడు మొదలైన వాళ్ళ చేత మానిత గౌరవించబడినటువంటి వాడు మానిత. ఇలా అయినటువంటి పరమశివుణ్ణి ప్రార్థిస్తున్నారు అన్నమాట. పరశివత, అపార విభవ, భవవర్ధన, ధీవర, ఇవన్నీ ఆయనకు విశేషణాలు.
విభాసుర జనపాల మార మద సూదన అంతవరకు, మార మద సూదన కమ్ర యమీన దేవతా పరిభవదా విశారధర భారవి నిర్మల భావ శంకర చిర వినయా నగారినుత చేతన విష్ణు విధీన మానిత. ఇలా పదాలకు అర్థం, ఈ పద్యానికి అర్థం. ఇది ప్రార్థన మాత్రమే. ఇది కూడా పరమశివుణ్ణి ప్రార్థించింది. ఇక్కడ ఇందులో మనం చూడాల్సింది ఏంటంటే శివదాయ పార విభవ భవవర్ధన దీవరా విభాసుర జనప భవదా విశారధర భార వినిర్మల భావ శంకరాచిర వినయ. ఇది ఒక గ్రంథం. ఇందులో నుంచి మొదట్లో ఒక పరశివదా దగ్గర నుంచి మొదలు పెట్టలేదు. పరాన్ని రెండు అక్షరాలు వదిలిపెట్టి శివదా దగ్గర నుంచి మొదలు పెట్టారు. అది రెండో రకం, రెండో పాదం దాకా వెళ్ళింది. అది ఎక్కడ దాకా వెళ్ళింది రెండో పాదంలో అంటే జనపాద దాకా వెళ్ళింది. అక్కడ కందం రెండు పాదాలు అయిపోయింది. తర్వాత మళ్ళీ మూడో పాదం మొదలు పెట్టారు భవదా దగ్గర నుంచి. అది ఎక్కడ దాకా వచ్చింది? చిర వినయ దాకా వచ్చింది. అక్కడతో ఒక కందం అయిపోయింది. రెండో కందాన్ని మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టారంటే జనపాల ఎక్కడైతే వదిలిపెట్టారో అక్కడ మొదలు పెట్టారు. జనపాలని వదిలిపెట్టారు కదా ఇందాక, మళ్ళీ జనపాల అని మొదలు పెట్టారు. అది పరిభవ దాదాకా వచ్చింది. అలాగే నాలుగో లైన్లో వినయానగారి దగ్గర నుంచి మొదలు పెట్టారు. ఇది పరశివ దాదాకా వెళ్ళింది, ఫస్ట్ లైన్లో ఉన్న పరశివ దాదాకా. ఇలా రెండు కందాలని కూడా దీంట్లో వాడుకున్నారు. జనపాలమార మధుసూదన కమ్ర యమీన దేవతా పరిభవదా వినయా నగారినుత చేతన విష్ణు విధీన మానిత పరశివద. ఈ రకంగా ఒక జంపకం నుంచి రెండు కందాలు ఇందులో మనకు ఉన్నాయి. వాటి అర్థం కూడా శివునికి సంబంధించిందే కాబట్టి దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. శివద అపార విభవ భవవర్ధన దివర విభాసుర జనప ఇంతే ఉంది అర్థం, అదే ఉంది. అర్థంలో ఏమి మార్పు ఉండదు. శివుడికి సంబోధనే ఉంటుంది, శివుడి యొక్క విశేషణాలనే చెబుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ అర్థమేం మారదు, భావం ఏం మారదు. కాకపోతే ఛందస్పరంగా ఇది ఒక వైచిత్రి, వైవిధ్యం, గొప్ప చమత్కారం కూడా. చతుర్విధ కవితల్లో ఈ గర్భస్థ పద్యాలు ఉంటాయి. అలాగే నాగబంధాలు, ఇట్లా బంధాలు ఉన్నాయి కదా, ఈ బంధాలకు సంబంధించిన కవితలు కూడా ఉంది. ఇవి ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. ఈరోజు రెండు పద్యాలు చాలు. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.